కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు. శ్రీ చెన్నూరు సుదర్శన మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల నుండి ఈరోజు మీరు వినబోయే పద్నాలుగవ కథ అమ్మమ్మ తాతయ్య. విన్నావు మరి? నాన్న, హిమజ అమ్మమ్మ తాతయ్య అంటూ జ్వరంతో కలవరిస్తోంది నాన్న, నాకు చాలా భయంగా ఉంది, ఒక్కసారి రా నాన్న అంటూ తన కూతురు రవళిక ఫోన్ చేసేసరికి అప్రయత్నంగా కాశీనాథం కళ్ళు చెమ్మగిల్లాయి. కిందటి నెల వియ్యంకులిద్దరూ హిమజని చూడ్డానికి వేసవి సెలవుల్లో వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన కాశీనాథం కళ్ళల్లో మెదిలింది. హిమజ కాశీనాథం గారి మనవరాలు. ముద్దుగా ఇంట్లో హిమ అని పిలుచుకుంటారు. యూకేజీ పూర్తి చేసింది. ఫస్ట్ క్లాస్లో చేరబోతోంది ఇప్పుడు. తాతయ్య అంటే ఏ తాతయ్య అని మళ్ళీ మళ్ళీ అడిగే అవసరం రాకుండా కాశీనాథాన్నేమో అమ్మమ్మ తాతయ్య అని, అతని వియ్యంకుడు నాగభూషణాన్ని నాన్నమ్మ తాతయ్య అని పిలుస్తుంది హిమజ. ఆ రోజు కాశీనాథం, బావగారు మనం ఈరోజు హిమజకు జూ పార్కు చూపిద్దాం అంటూ ప్రపోజల్ పెట్టాడు. ఆ ఎందుకులే బావగారు, చిన్నపిల్ల అదేం తిరిగి చూస్తుంది, పైగా డబ్బులు దండగా అంటూ ఆదిలోని హంసపాదు నాటాడు నాగభూషణం. అంటే మొదట్లోనే అభ్యంతరం చెప్పాడనమాట. కాశీనాథం చిరునవ్వు నవ్వాడు. పర్వాలేదు, మేం వెళ్తాంలేండి అయితే అన్నట్లుగా. హిమజ దూరంగా కూర్చుని కాశీనాథం గీసి చూపించిన బొమ్మను కాపీ చేస్తోంది. అంటే తిరిగి వేయడానికి ప్రయత్నం చేస్తోందనమాట. కాశీనాథం హిమజ వద్దకు వెళ్ళి హిమజ గీసిన బొమ్మను చూసి మెచ్చుకున్నాడు. షేక్ హ్యాండ్ కూడా ఇచ్చాడు. హిమజ సిగ్గుపడింది. జూకి వెళ్దాం పదరా అంటూ హిమజ చేయి పట్టుకుని లేచాడు కాశీనాథం. నాగభూషణం విసుక్కుంటూ వాళ్ళని అనుసరించాడు. ముగ్గురు కలిసి బస్సులో బయలుదేరారు. వీళ్ల పక్కనున్న సీట్లో ఒక అమ్మాయి ఉన్న పళంగా ఏడవసాగింది. నాగభూషణం వెధవసంత వెధవసంత అని అంటూ ఆ అమ్మాయి వంక గుడ్లురిమి చూడసాగాడు. కాశీనాథం ఆ అమ్మాయిని అడిగాడు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని. నా పర్సు ఎవరో కొట్టేశారు తాతయ్య, బస్సు ఛార్జీలు కూడా లేవు అంటూ భయపడుతూ చెప్పింది ఆ పిల్ల. భయపడకమ్మా, ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఓదారుస్తూ కొన్ని డబ్బులు ఇచ్చాడు కాశీనాథం. ఆ అంతా నాటకం బావగారు, డబ్బులాగే ప్రయత్నం, మీరివ్వకండి అంటూ నాగభూషణం చేతితో సైగలు చేశాడు. ఆ పోన్లే అన్నట్లుగా ఉన్న కాశీనాథం మొహం అతనికి పిచ్చిమాలోకంలా కనిపించింది. ఇదెక్కడ తలనొప్పిరా బాబు అన్నట్లుగా తన నుదురు నొక్కుకుంటూ బస్సు కిటికీలోంచి బయటికి చూడసాగాడు నాగభూషణం. హిమజను మధ్య మధ్యలో ఎత్తుకుంటూ జూ అంతా తిరిగి అన్నీ చూపించాడు కాశీనాథం. నెమళ్ళు, కోతులు, జింక పిల్లల్ని చూస్తూ ఆమె పొందే ఆనందంతో కాశీనాథం అలసటే మర్చిపోయాడు. ఇక ఆ రోజు నుంచి హిమజ కాశీనాథానికి మరింత దగ్గరైపోయింది. నిద్దట్లో సైతం పైన చేయి వేసి పడుకునేది.
ఉన్న పది రోజులు పది క్షణాలైనా వదిలిపెట్టేది కాదు. వేసవి సెలవుల్లో డ్యాన్స్ కోచింగ్ క్లాసులో దిగబెట్టాలన్నా అమ్మమ్మ తాతయ్య తోడు రావాలి అనేది. నాన్నమ్మ తాతయ్య వద్దు అంటూ మారం చేసేది. నాగభూషణం గుర్రుగా చూసేవాడు హిమజని. కాశీనాథం పోన్లేద్దరు బావగారు, చిన్నపిల్ల అంటూ సర్ది చెప్పేవాడు. రవళిక ఆశ్చర్యపోయేది. ఇంటికి తిరిగి వచ్చిన రెండు రోజుల్లోనే రవళిక నుంచి ఫోన్ రావడం కాశీనాథాన్ని కలవరపట్టింది. వెంటనే రెక్కలు కట్టుకుని హిమజ దగ్గరకు వచ్చేశాడు. కాశీనాథాన్ని చూడగానే అమ్మమ్మ తాతయ్య అంటూ వాటేసుకుంది హిమజ. జ్వరం కాస్త తుర్రున పారిపోయినట్లు. నా పిచ్చి తల్లి, ఎలా అయిపోయావమ్మా, ఎలా ఉందమ్మా ఇప్పుడు అంటూ హిమజ బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించాడు కాశీనాథం. హిమజ ఆ రోజు బస్సులో జరిగిన సంఘటన చెప్పసాగింది. ఎదురుగుండా నాగభూషణం లేడు అనే ధైర్యంతో. ఆ రోజు మనం జూకి వెళ్ళినప్పుడు బస్సు దిగుతుంటే ఆ అమ్మాయి పర్సు నాన్నమ్మ తాతయ్యకి దొరికింది తాత, నేను చూశాను. దొరికితే పాపం ఆ అమ్మాయికి ఇచ్చేయాలి కదా అమ్మమ్మ తాతయ్య. నాన్నమ్మ తాతయ్య ఏమో ఇవ్వలేదు. అందుకే నాన్నమ్మ తాతయ్య అంటే నాకు కచ్చి, నువ్వు ఇక్కడే ఉండిపో తాతయ్య, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అంటూ కన్నీళ్లు పెట్టుకోసాగింది. రవళిక కొయ్యబారిపోయింది. చిన్నపిల్లల ముందు తప్పు చెయ్యొద్దమ్మా, పసి మనసు మీద పడిన ముద్ర తుడిచివేయడం చాలా కష్టం. పిల్లల ముందు మన ప్రవర్తన ఆదర్శప్రాయంగా ఉండాలి అంటూ రవళికకు జాగ్రత్తలు చెప్పసాగాడు కాశీనాథం. నాగభూషణం ఆ పర్సు తీసుకోవడం తను మాత్రమే చూశాడు అనుకున్న విషయం హిమజ సైతం పసిగట్టింది అన్న నిజం తెలిసి కాశీనాథం చాలా బాధపడ్డాడు. అంతలోనే నాగభూషణం దగ్గరించి ఫోన్ వచ్చింది. హిమజ ఎలా ఉందంటూ వాకపు చేస్తున్నాడు. హిమజ ముందు మాట్లాడడం బాగుండదని పక్క గదిలోకి వెళ్ళాడు కాశీనాథం. ఆ బావగారు నమస్కారం. ఆ రోజు బస్సులో మీ కాలి కింద పడిన పర్సు మీరే తీసుకున్నారని హిమజ అపోహపడింది. నిద్దట్లో పర్సు, బస్సులో పర్సు అంటూ కలవరిస్తోంది. అది కాకతాళీయంగా అంటే అనుకోకుండా మీ కాలు కింద పడిందని దాన్ని తీసి ఆ అమ్మాయికి తిరిగి ఇచ్చేశారని నేను సర్దు చెప్పాను. హిమజ ఇప్పుడు కోలుకుంటోంది అంటూ లాజిక్గా చెబుతుంటే చటుక్కున ఫోన్ కట్ చేశాడు నాగభూషణం. అక్కడ నాగభూషణం ముఖ కవళికలు అంచనా వేస్తూ ఇప్పుడు హిమజకు నిజం చెప్పాలా వద్దా అనే సందిగ్ధంలో పడిపోయాడు కాశీనాథం. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారు రచించిన అమ్మమ్మతాతయ్య కథ విన్నారు. బస్సులో ఒక చిన్న పాప పర్సు జార విడుచుకుంటే ఆ పర్సు తన నాన్నమ్మ తాతయ్యే తీసేసుకున్నాడన్న విషయం తెలుసుకున్న ఆ చిన్నారి మనస్సు ఎంత బాధపడిందో కదా. పిల్లలకు మంచి నేర్పాల్సిన పెద్దవాళ్లే తప్పు చేస్తే ఆ తప్పు ఆ చిన్నారి మనసుల్లో ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో ఈ కథ తెలియచేసింది కదా. ఈ కథ గో తెలుగు డాట్ కామ్ అంతర్జాల వారపత్రిక ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రచురించబడింది. ఇంత చక్కని కథ అందించిన శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో శ్రీ చెన్నూరి సుదర్శన మావయ్య గారు రచించిన పదిహేనవ కథ చిన్నారి పక్షుల రావం అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.